హాయ్ హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మేము మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు డైలీ హోటల్కి వెళ్ళి తినలేం కాబట్టి మా పిల్లల కోసం అయితే నేను హోటల్ స్టైల్ టిఫిన్ అయితే ఇలా రెడీ చేస్తానండి ఇంటి దగ్గరే. సో Vlog అయితే అదేనండి, స్కిప్ చేయకోకుండా చూడండి.
మార్నింగ్ అయితే టిఫిన్ అయితే వేయడానికి ఇడ్లీ పిండి అయితే నైట్ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇడ్లీ వేయడానికి అయితే రెడీ అవుతున్నాను. ఇంకా పిల్లలు లేవలేదు. పిల్లలు వేసే టైంకి టిఫిన్ అయితే వేసేస్తాను. ఇవైతే నైట్ వండిందండి వంకాయ ములక్కాయ కర్రీ అండ్ రైస్ అయితే ఇది మిగిలింది. ఇవైతే పక్కన పెట్టేశాను ఇలాగా. ఇప్పుడైతే ఇడ్లీ వేస్తానండి. చూసారు కదండి, ఈరోజు అయితే పల్లీ చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను టిఫిన్లోకి. ఆ పల్లీ చట్నీకి ఒక టమాటా, కొత్తిమీర, నాలుగు పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నాను. ఇది వచ్చి మా బాబు అయితే ఇడ్లీ అయితే తినండి, సో ఆడికని ఊతప్పం కింద అయితే వేస్తాను. సో అందుకని కొన్ని ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే చట్నీ అయితే చేస్తున్నానండి. ముందుగా పల్లీలు అయితే వేసేసుకుంటున్నానండి.
పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి ఎంత వేగితే అంత టేస్ట్ అయితే వస్తుందండి చట్నీకి. పచ్చిమిర్చి సరిగా వేగకపోతే కనుక చట్నీకి టేస్ట్ అనేది ఉండదు, పచ్చివాసన అయితే వస్తుంది. పచ్చిమిర్చి వేగిపోయినాయి కాబట్టి తీసేస్తున్నానండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఈ పల్లీ చట్నీలోకి కొద్దిగా కొత్తిమీర వేస్తే కనుక టేస్ట్ అయితే బాగుంటుంది. కొత్తిమీర ఇలా అయితే సరిపోద్ది, మరీ ఎక్కువ వేగవసరం లేదు. తర్వాత టమాటా అయితే వేసేద్దామండి. ఈ టమాటాలు వేగేటప్పుడు రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తే చట్నీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా వేగిపోయినాయి కదా, ఇవి కూడా తీసేసుకున్నామండి. తర్వాత ఊతప్పం అయితే వేద్దాం అనుకుంటున్నాను. ముందుగా పెనం పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. తర్వాత ఇలాగ పిండి అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఏమి ఎక్కవసరం లేదండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు కొత్త కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, చట్నీకి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఒకసారి మిక్సీ మిక్సీ పట్టేస్తున్నాను. చూసారు కదా, ఇలా పౌడర్ కింద అవుతుంది కదా, అప్పుడు మనం ఒకసారి ఎడ్జెస్ అని ఇలాగా చేసిన తర్వాత అప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే చట్నీ అయితే బాగా తొందరగా నలుగుతుందండి. తర్వాత ఇప్పుడైతే టమాటాలు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను.
కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఉడికి ఉడికి. చూసారు కదా, ఈ విధంగా అయితే చట్నీ అయితే ముందు గట్టిగా అయితే చేసుకుంటానండి. ఇప్పుడు కొద్దిగా అయితే చట్నీ పక్కకి తీసేసుకుంటాను. ఎందుకంటే మా పాపకి చట్నీ ఇలాగా కొత్తిమీర పల్లి చట్నీ అంటే ఇష్టము. తనైతే రైస్లో తింటుందండి ఇది. చూసారు కదా, ఈ విధంగా అయితే తీసేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొద్దిగా ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని కొంచెం పలసగా అయితే చేస్తానండి టిఫిన్లోకి. చూసారు కదా, ఈ విధంగా అయితే పలసగా అయితే చేసుకుంటాను టిఫిన్లోకి. నేనైతే పోపు అయితే పెట్టనండి ఇందులోకి, మేము ఇలాగే తినేస్తాం. అన్నీ ఫ్రై చేస్తాం కాబట్టి ఆనియన్స్ ఆయిల్లో, ఇంకా మళ్ళీ ఆయిల్ వేసి నేను పోపు అయితే పెట్టనండి. అది డైజెషన్ అవడానికి అయితే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మేము ఇలా తినేస్తాము. మీకు ఇష్టం ఉంటే కనుక పోపు పెట్టుకోండి. ఇప్పుడైతే కనుక ఒకసారి ఎలా వచ్చిందో చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి పక్కన కూడా రోస్ట్ చేసుకుందాం. ఇదైతే అయిపోయి ఉంటుందండి, ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
మార్నింగ్ టిఫిన్ అయితే మా పిల్లల కోసం అయితే హోటల్ స్టైల్లో ఇలా రెడీ చేశానండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.